에, 가, 에, 강 에, 가, 에, 강 에, 가, 에, 이 에, 가, 에, 가, 1 0 0 0 0 పది ఇళ్లలో సంవత్సరం పొడుగునా పది పని చేసినా నీకు ఇంత డబ్బు దొరకదు ఏ సంపాదిస్తేనే మగాడు డబ్బు చేస్తేనే మగుడు అన్నావుగా రోజు నా అప్పు తీర్చు అప్పు తీర్చు గోల పెడుతున్నావుగా తీసా తీసా బ్యాడ్ లక్ అయితే ఆ కంట ఆపరేషన్ కాస్త అయ్యి ఉంటే ఈ అసలు దొంగ నోట్లో తెలిసిపోయావు కదా ఒరిజినల్ హలో గోవిందరావు గారు నమస్తే ఏంట్లో బిస్సు పేరు స్వయత్నం మోతనం కాదు సంపాదించడం నేర్చుకొని క్లాస్ ఫిగర్గా అందుకే తెచ్చాను ఇదిగా ఈ డబ్బు తీసుకుని వీళ్ళందరినీ తీసుకొని గుడికి వెళ్ళిపోండి సారీ ఇది తీసుకొని వెళ్ళండి మళ్ళీ సారీ రాత్రిపూట గుడి ఉండదుగా ఓ పని చేయండి సెకండ్ షో సినిమా తీసుకెళ్ళిపోండి తెల్లారి దగ్గర రావద్దు ఎందుకు తెలుసా నాకు మూడొచ్చేసింది మొగుడుగా దాని మీద హక్కు వచ్చింది మాయా మీరెక్కడికి వెళ్ళక్కర్లేదు ఇంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చింది మొగాళ్ళ సంపాదించుకొచ్చాను ఏ దరిద్రం పనిచేసి దరిద్రగా కాదు కాదుగా నువ్వు అడిగినప్పటికొచ్చాను పట్టుకొచ్చావా కొట్టుకొచ్చావా ఏంటే అనుమానిస్తున్నా అవును నువ్వు వంద రూపాయలు తెచ్చుంటే అనుమానించేదాన్ని కాదు బస్ స్టాండ్ లో మూటలు మోసి తెచ్చుంటావని ఆనందించేదాన్ని నువ్వు యాభై రూపాయలు తెచ్చుంటే కష్టపడి ఏ రిక్షాయో తొక్కి తెచ్చుంటావనుకునేదాన్ని కనీసం ఐదు రూపాయలు తెచ్చుంటే అడుక్కు తెచ్చుంటావనుకునేదాన్ని అడ్డదారిలో సంపాదించడం కాదురా కష్టపడి ఐదు రూపాయలు సంపాదించు అప్పుడు నేనే నేనే మావి గారిని అత్తయ్య గారిని తాతయ్య గారి ఏ రాత్రి జరిగింది తలుచుకుని బాధపడుతున్నావా నా గురించి కాదమ్మా నా బాధ అంతా గంగ గురించి మీరందరూ ఉండగా నాకేం బాధ మావయ్య ఇలాంటి కొడుకుని కన్నందుకు సిగ్గుపడుతున్నానమ్మా మీరేం చేస్తారు మావయ్య కష్టంలో సుఖం అవుతాడనుకున్నాను అనుకున్నాను కానీ ఇలా రోజు రోజుకి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ముదిరి పర్వేతి అనగా తయారయ్యాడు చెయ్యెత్తి లేను నూరెత్తి తిట్ట లేను గురుగారు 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 ఏమైందిరా మన జీకని పోలీసులు అరెస్ట్ చేశారండి అండి దేనికి షాపులో దొంగతనం చేశాడంటే అలవాటు లేని పని కదా పట్టుబడ్డాడు రెండోసారి దొరకలే భాగ్యం దారిద్రుడు ఆ చేసే దొంగతనం మీద ఏ బ్యాంకు లోనే చేర్చావచ్చుగా లక్షలు దక్కేవి చెవురుకోండి రండి గురుగారు ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దాం పీడ పెంచుకునే శక్తి లేదు పీడ పెంచుకోవాలని ఆసక్తి లేదు అదేంటండి అలా అంటారు వాడు మన కొడుకండి నేను మమకారం లేక వెళ్ళను అంటలేదు భాగ్యం ఇప్పుడు స్టేషన్కి అయితే డబ్బు కట్టి వాడిని విడిపించుకోవడానికి వెళ్ళాలి లేదా కడుపు మంటతో వాడిని కాల్చి చంపేయడానికి వెళ్ళాలి మొదటిది డబ్బు ఉన్నవాడు చేస్తాడు రెండోది ఏ డబ్బు లేని పేదవాడు చేస్తాడు నేను మధ్య తరగతి వాడిని ఏది చేయలేను నీకు గుర్తుందా భాగ్యం చిన్నప్పుడు వాడి డబ్బాలో చెల్లర డబ్బులు తీస్తే రోజంతా వాడిని గదిలో పెట్టి తిండి పెట్టలేదు ఇది అంతే కాదని ఎవరికాళ్ళు పట్టుకుని బతిమలు బయటకు తీసుకొస్తే వాడికి ఇదే అలవాటు అయిపోతుంది అప్పుడు వాడు మనకి ఈ మాత్రం కొడుకు అడు ఎసట్లో ఓ గ్లాసులు బియ్యం తగ్గించి పెడతానత్తయ్యా కలలెన్నో కలబోసి కనిపించిన సంతానం నిలువున తన ఆశలకి పుడే కల గురి విని పెడుతుంటే నమ్ముకున్న ఒక ఆధారం విన్ను మీద మోపిన భారం తల ఎత్తుకు తిరగొద్దంటే ముందు దారి కనబడకుంటే ఎంత చీకటో వేర కళ్ళలో ఎలా ఎలా ఆగటం అగటు మనిషి బతు కంత కన్నీటి ఎదురీత నాకు పరమ అసహ్యమైన కన్న తండ్రికి స్వాగతం జైల్లో ఉన్న కొడుకు మొహం చూడనని ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని జైలుకు వచ్చావు తండ్రిగా నీ కొడుకు చిన్న కోరికలు కూడా తీర్చలేకపోయావు కొడుకు నీ తండ్రి కంటి ఆపరేషన్ చేయించలేకపోయావు పెళ్ళడానికి రెండు పోట్లు రెండు పోట్లు తిండి సరిగా పెట్టించలేకపోయావు చిన్నదాన్ని చదువు మనిపించావు రెండోదాన్ని గాలికేసావు పెద్దదాన్ని విధవరాలు చేశావు నువ్వు తండ్రివి కాదు కొడుకు అసలు నువ్వు మనిషివే కాదు కొడుకు తిరగబడి మాట్లాడుతున్నా కూడా మాట్లాడలే నువ్వు అమ్మ కడుపులో ఉండగానే తిరగబడ్డావురా అప్పుడు అది కోలుకోవడానికి రెండేళ్లు పట్టింది మళ్ళీ నేళ్లకి ఇప్పుడు ఆమె తిరగపడ్డావు ఇంకా నేనేం కోలుకుంటాను దారుణం దీర్ఘ సుమంగళి భవాని దీవించవలసిన చేతులతో దాన్ని పసుపు కుంకాలకి దూరం చేశారు రేపు నా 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 భక్తు ఏడి అని అడిగితే ఏ సమాధానం చెప్తారండి ఏ సమాధానం చెప్తారండి అమ్మా ఏంటి నాన్న అలా చూస్తున్నారు నేను మీ కూతురు ధనలక్ష్మిని ఏంటమ్మా ఇది మీరే చెప్పారు కా నాన్న మిమ్మల్ని చూడాలనిపిస్తే పుణ్యశ్రీ గారు రమ్మని వాడు బ్రతుకున్నప్పుడు విధవని చెప్పడానికి విధవన్ అయ్యాను వాడు చచ్చాక పునీతన్ అయ్యానని చెప్పడానికి పుణ్యస్త్రీగా వచ్చాను నన్నా నాన్న యాక్సిడెంట్లుగా నీచుని నా మొగుడి చేసి తప్పు చేశారు ఇప్పుడు యాక్సిడెంట్ చేసి ఎంతో మంది ఆడవాళ్ళు ఉసిరిపోసుకున్న వాడి ఊపిరి తీసి నాకు నాలాంటి మరెందరికో ఊపిరిపోసి తండ్రిగా మీ బాధ్యత తీర్చుకున్నారు నాన్న మీరు చేసిన ఈ మంచి పనికి జీవితాంతం రుణపడి ఉంటాను నా గురించి మీరు ఇంకేం బెంగపడకండి మీ దగ్గరకు వస్తానని భయపడకండి నాకు చదువు చెప్పారు సంస్కారం నేర్పారు ఇక మీ మీద ఆధారపడిన నా నుంచి ఇక మీకు ఉత్తరాలు రావు మనీ ఆర్డర్లే వస్తాయి వస్తాను వస్తానమ్మా వస్తాను వస్తాను బాయీ